ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల ద్వితీయ పక్షంలో అంటే పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ ద్వితీయ పక్షంలో కుంభరాశి వాళ్ళకి పదహారవ తేదీన రవి రాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాలకి వృశ్చిక రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఆ వృశ్చిక రాశి అనేది రవికి మిత్రక్షేత్రం అయింది. పదహారవ తేదీ వరకు కూడా ఆయన తులారాశిలో ఉంటాడు, భాగ్యస్థానంలో ఉంటాడు. ఈ పదహారవ తేదీ అర్ధరాత్రి నుంచి ఆయన రాజ్యస్థానంలోకి వస్తున్నాడు, పదవ స్థానంలోకి వస్తున్నాడు, అది మిత్రక్షేత్రంలోకి వస్తున్నాడు, అలాగే రాజ్యస్థానంలోకి వస్తున్నాడు. అంటే సప్తమాధిపతి రవి మిత్రక్షేత్రంలోకి వస్తున్నాడు, రాజ్యస్థానంలోకి వస్తున్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఆ వివాహ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మంచి మంచి సంబంధాలు వస్తాయి, బ్రహ్మాండమైన సంబంధాలు వస్తాయి. మీరు ఊహించని విధంగా మీకు సంబంధాలు, ఆ మ్యాచెస్ కుదరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఒక ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి మారాలనుకుంటున్న వాళ్ళు, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు, ఈ భాగస్వామి వ్యాపారాలతో కూడా మీ రిలేషన్స్ అనేవి బ్రహ్మాండంగా ఉంటాయి, ఆశాజనకంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కనిపిస్తుంది.
మీరు వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో మీకు బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి లాభాలు వస్తాయి, అత్యద్భుతమైన లాభాలు వస్తాయి, ఆశాజనకంగా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు మంచి లాభాలు వచ్చి ఆ వ్యాపారం అంత మంచి అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నప్పటికీ కూడా మీకు ఆ గౌరవ మర్యాదలు అనేవి దక్కుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడడం వల్ల వ్యాపారం కూడా బాగా బ్రహ్మాండంగా సాగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీరు చాలా ధైర్యంగా, చాలా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రాజకీయ రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ రాజకీయ రంగంలో మీకు తిరుగుండదు, ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంటుంది. బ్రహ్మాండమైన ఫలితాలు మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ జన్మరాశిలో రాహు యొక్క సంచారం అనేది ఎంతో కొంత ఒత్తిడి అనేది ఉంటుంది, ఎంతో కొంతమైన మీకు ఆ టెన్షన్ అనేది ఉంటుంది. అలాగే దానికి తోడు కృషి చేయాలి, కృషి చేయకుండా మాత్రం ఫలితం దక్కదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నవంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి అంటే నవంబర్ ద్వితీయ పక్షంలో, ఈ నవంబర్ ద్వితీయ పక్షంలో ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి కొంచెం పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఇక ఇరవై ఇక ఇరవయో తేదీ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఈ ఇరవై నాలుగు వరకు కూడా అంటే ఇరవై నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి తిరిగే లేదు. బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మంచి ఊపు అందుకుంటాయి. ఆదాయం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏది ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు సునాయాసంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా అంటే ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ఇరవై ఏడవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి మళ్ళీ కుంభరాశి వాళ్ళకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మధ్యాహ్నం వరకు కూడా కుంభరాశి వాళ్ళకి అమోఘంగా ఉంటుంది. చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ఏ చేసినా కూడా ధైర్యంగా, సాహసోపేతంగా చేస్తారు. ఆత్మవిశ్వాసంతో పనులు చేయటం వల్ల ఆ పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం నుంచి ముప్పయో తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడే మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మాటను అదుపులో ఉంచుకోవాలి. ఆదా ఖర్చులు ఖర్చులను కూడా మీరు జాగ్రత్తగా అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ ద్వితీయ పక్షంలో నవంబర్ నెల ద్వితీయ పక్షం అనేది శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అయితే మొత్తం మీద చూస్తే రవి వీళ్ళకి రాజ్యస్థానంలో వీళ్ళకి చాలా వరకు కుంభరాశి వాళ్ళకి మేలు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి ఖచ్చితంగా మీ యొక్క జాతక పరిశీలన చేస్తే అప్పుడు అక్కడున్న గ్రహస్థితిని, ప్రస్తుతం ఉన్న గోచార ఫలితాలని మనం బేరీజు వేసుకుంటే మరింత మరింతగా మంచి ఉపచారాలు చేయ చేస్తే కనుక ఇంకా బ్రహ్మాండమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.